హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే వీడియో అనేది రెండు నిమిషాల పైన ఉంటేనే అప్లోడ్ చేస్తాను కదా. ఒక నిమిషం ముప్పై సెకండ్లు ఇరవై సెకండ్లు పెడితే అప్లోడ్ చేయడానికి కుదరదు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇలా మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా సరే జీవాలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మొత్తం వంద పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి four months five months brother, four months five months పిల్లలు మొత్తం వంద పొట్టేళ్ళు అనేది నెల్లూరు బ్రౌన్, మనకి తెలంగాణ పొట్టేళ్ళు ఇవి. నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, అన్ని మిక్సింగ్ ఉన్నాయి. మొత్తం వంద పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకనుకోండి. ఇటు ఏజ్ అయితే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మనకి తెలంగాణ సిద్దిపేట పక్కన వెంకటాపురం దగ్గరలో అయితే మనకి పొట్టేళ్ళు వంద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.